డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేద్దాము. మొబైలు ఎప్పుడైనా ట్రావెల్స్లో మనం వెళ్ళేటప్పుడు మొబైల్ ముందుగా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే నాకు వచ్చే అనుభవం బట్టి మీకు చెప్తున్నాను. ఎంత అనుభవం అంటే అసలు అరకు ట్రిప్ వేసాము, అది కూడా ఉగాది స్పెషల్గా మా ఆయనకి లీవ్స్ దొరికాయని, 2 డేస్ లీవ్స్ దొరికాయని వెళ్ళాము. వెళ్ళడమే మా తప్పు, నా మొబైల్ మిస్ అయిపోయింది. ఎందుకో ఏంటో ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతాయి. వీడియో క్లిప్స్ ఏం లేవండి, అసలు మొబైలే నా చేతిలో లేదండి. 5 డేస్ 6 డేస్ అవుతుంది మొబైల్ లేదు. ఇప్పుడు దొరికింది కాబట్టి, అదే కొత్త మొబైల్ దొరికింది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. నేను చేసే పొరపాటు మీరెవరు చేయకూడదనేసి నేను ఇలా చెప్తున్నాను. మరి వింటే మీ ఇష్టం, వినకపోతే నేనేం చేయలేను. కొంచెం జాగ్రత్త పడండి అనేసి అంటున్నాను అంతే తప్ప. ఏంటంటే ఉగాదికి అనేసి మేము ఇక్కడ నుండి ట్రైన్కి early morning Vizag to Araku అనేసి ఉంది ట్రైన్ ఉంది కదండి. ట్రైన్కి వెళ్ళి 7కి స్టార్ట్ అయ్యాము, 10కి దించేస్తానుగా. నా మొబైల్ ఫుల్ ఛార్జింగ్ పెట్టుకున్నాను, పట్టుకున్నాను కూడా. అయితే ఏమైంది, నేను ఒక యూట్యూబర్ని కదా, సో కొంచెం వీడియో తీసాను, సైలెంట్ పెట్టేశాను. నాకు ఆపోజిట్న వ్యూ బాగుందనేసి వీడియో తీస్తామని వచ్చాను. నేను ఇంక వీడియో ఏం తీయలేదు, మా బాబుకి ఎత్తుకున్నాను. మా చిన్న బాబు అని మీకు తెలుసు కదా, 1.5 year 2 years అవుతుంది. ఆ బాబుకి ఎత్తుకున్నాను. ఎత్తుకొని ఇలా కూర్చున్నాను, మొబైల్ పట్టుకున్నాను. ఇలా బ్యాగ్ సైడ్కి జరుపుతాడికి మొబైలు మా బాబుకి తగిలి కింద పడిపోయింది. నేను చేసిన తప్పు ఏంటంటే, నాకు ఆ టైంలో బ్రెయిన్ అస్సలు పని చేయలేదు. ఎవరికి ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకు మాత్రం అస్సలు బ్రెయిన్ పని చేయలేదు అప్పుడు మాత్రం. అలా పని చేయకపోవడం వల్ల మొబైల్ ఎక్కడ పడిందో ఏంటో కూడా తెలియదు. ఇంకేంటంటే లోకల్ ట్రైన్ కాబట్టి చైన్ కూడా తీయాలంటే నెక్స్ట్ బోగీకి వెళ్ళాలి. మా బోగీలోనే చైన్ ఉందో లేదో తెలియదు, అసలు అది ఆలోచించలేదు కదా, అంత స్పీడ్లో వెళ్ళిపోయింది ట్రైను. సో మీరు ఎప్పుడైనా మొబైల్ పడితే కంగారు పడకుండా ఎక్కడ పడిందో ఆ పోల్ నెంబరు మీరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇది మెయిన్ పాయింట్ ఏంటంటే అక్కడున్న పోల్ నెంబర్ గుర్తుంచుకోవాలి. అది కూడా దాని తర్వాత ఏ స్టేషన్ వస్తుందో అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ స్టేషన్ గుర్తుపెట్టుకున్నాం కానీ పోల్ నెంబర్ గుర్తుపెట్టుకోలేకపోయాము. నా మొబైల్ కింద పడింది రైటే, కానీ మొబైలు పడాక కూడా 2 అవర్స్ వరకు రింగ్ అవుతూనే ఉంది, ఫోన్ చేస్తుంది. మేము అరకు వెళ్ళే ఏరియా కాబట్టి అటు సైడ్ మీకు తెలిసిందే, వెళ్ళే వాళ్ళకైతే కన్ఫర్మ్ తెలిసి ఉంటుంది. అదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి అటువైపు ఎవరు తిరగట్లేదు ఏంటో కానీ మొబైల్ ఎవరి చేతులు పడలేదు. 2 అవర్స్ వరకు మొబైల్ రింగ్ అయ్యింది కానీ మేము పోల్ నెంబర్ గుర్తుంచుకోకపోవడం వల్ల మా మొబైల్ మా చేతికి రాలేదు అంతే, ఇంకేం లేదు. మేము అది కానీ గుర్తుపెట్టుంటే అక్కడున్న రైల్వే గన్మ్యాన్లు ఏమి వాళ్ళే వెళ్ళి తెచ్చి ఉండేవాళ్ళు. మేము అప్పటికి కూడా వెళ్ళాము, బుర్రగృహలు జంక్షన్లో దిగాము. స్టేషన్లో దిగి అక్కడ కంప్లీట్ ఇచ్చాము. ఇచ్చి వాళ్ళకి చెప్తే మీరు ఎక్కడ పడేశారంటే ఇలా శివరాంపురం స్టేషన్ ముందు పడిపోయింది అనేసి అన్నారు అని చెప్పాము. పడాక ఒక 10-20 మినిట్స్ అనుకుంటా, ఆ తర్వాత ఆ స్టేషనే వచ్చింది. స్టేషన్ గుర్తుపట్టాం కానీ ఇది మాత్రం గుర్తుపట్టలేదు. ఎక్కడ పడిందో ఆ పోల్ నెంబర్ గుర్తుపట్టలేదు. అట్లీస్ట్ అక్కడ మీకు తల అదే మనకి బ్రెయిన్ పనిచేయదు కాబట్టి అట్లీస్ట్ పడాక ఒక 2 పోల్స్ తర్వాతైనా మనం గుర్తుపట్టుకున్నా పర్లేదు, వాళ్ళు వెతుకుతారు, ఒక 5 పోల్స్ వరకు వెతుకుతారు. సో మీరు ఎప్పుడైనా మొబైల్ ట్రైన్లో వెళ్ళేటప్పుడు కానీ చేయి జారి పడిపోతే పోల్ నెంబర్ గుర్తుపట్టుకొని అక్కడ మీరు ఎక్కడైతే దిగుతారో అక్కడ రైల్వే డిపార్ట్మెంట్కి కంప్లీట్ ఇస్తే వాళ్ళే వెతికి పెడతారు. నేను చేసిన మిస్టేక్ ఫస్ట్ పోల్ నెంబర్ గుర్తుపెట్టుకోకపోవడం, ఇంకా ఎగ్జాక్ట్లీగా ఏ ఏరియా పడిందో అది మాత్రం గుర్తుపెట్టుకోలేదు. ఎందుకంటే ఆ ఏరియా అంతా గృహాల్లో వెళ్ళి ట్రైన్ వెళ్తుంది కాబట్టి మనకు అస్సలు గుర్తుండదు. సో మీరు ఎప్పుడైనా ఈ జాగ్రత్తగా ఉండండి. నేను చేసే మిస్టేక్ మీరు ఎవరు చేయొద్దు. నేను పడేసాను, నాకు మా వారు తిట్టారు, ఎందుకంటే మొబైలు ముందుది డిస్ప్లే పోయిందని కొత్త మొబైల్ కొన్నారు, ఇది కొని 6 మంత్ అవుతుంది, ఇలా జరిగింది. అది నేను కావాలని చేయలేదు మా వారైనా అనడానికి, కాకపోతే కొంచెం బాధ ఉంటుంది. ఎందుకంటే 5G mobile ఇదో 10,000 అయింది. నాకు 10,000 మొబైల్ కొనేసిస్తాడికి నేను ఇలా పడేసాను. ఇంకా ఐఫోన్ కొనేసిస్తే నేను ఇంకొస్తానండి చెప్పండి. సో మా వారు అన్నది కరెక్టే, కొంచెం జాగ్రత్తగా నేనే ఉండాల్సిందేమో. బాబుకు పట్టుకున్నప్పుడు మొబైలు బ్యాగ్లో పెట్టాల్సింది, నేను పెట్టలేకపోయాను. వీడియో ఇంకా స్టార్టే చేయలేదు, మొబైల్ చేజారి పడిపోయింది. ఏం చేస్తాను, నా రాత అంతేనండి. సరే కానీ మీరు మాత్రం ఇవి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మొబైల్ ఎప్పుడైనా ట్రైన్లో వెళ్ళేటప్పుడు మెయిన్ బ్యాగ్లోనే పెట్టాలి. ఒకవేళ పడిపోయినా పోల్ నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఇంకా నేనేం చెప్పట్లేదు, మీరు ఇంకా ఎంత జాగ్రత్తగా ఉంటారో మీ ఇష్టం. నేనైతే వాళ్ళకి 1 అవర్ దాకా నేను బుర్ర గృహాల్లో స్టేషన్లో మాత్రం 1 అవర్ దాకా ట్రై చేసాము. మొబైల్ రింగ్ అయింది, ఆ ఏరియాలో ఎవరు గన్మెన్లు తిరగట్లేదు. అయినా ఒక అతను వెళ్ళారు, వెళ్ళి నేను చెప్పాను ఏరియాలో వెతికారు. కానీ నేను ఎగ్జాక్ట్లీగా ఫోన్ నెంబర్ గుర్తుపెట్టుకొని చెప్పలేదు కాబట్టి వాళ్ళకి దొరకలేదు. నేను చెప్పుంటే వాళ్ళే వెతికి పెడతారు, ఎందుకంటే వాళ్ళు వెళ్తుంటారు, వాళ్ళ డ్యూటీ అది కాబట్టి వాళ్ళు వెళ్తుంటారు. సో మీరు చైన్ ఆపడం కన్నా పోల్ నెంబర్ గుర్తుపెట్టుకోవడం మంచిది. చైన్ మాత్రం తీయొద్దు. ఆ క్షణంలో చైన్ మాత్రం తీసే వాళ్ళైతే, ఇలా మాట్లా పిల్లలతో వెళ్ళే వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారు. సో పోల్ నెంబర్ గుర్తుపెట్టుకోండి.
అక్కడ రైల్వే డిపార్ట్మెంట్కి కంప్లీట్ ఇస్తే వాళ్ళే తీసుకుంటారు, వెతికి పెడతారు. ఇప్పటికీ మేము ఫోన్ చేస్తున్నాము, చేస్తుంటే వాళ్ళు అన్నారు మరి మీ మొబైల్ దొరకదండి అన్నారు. నా మొబైల్ అంతే 2 అవర్స్ దాకా రింగ్ అయింది, ఆ తర్వాత స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఛార్జింగ్ అయిందో తెలదు, ఎవరికి దొరికిందో తెలియదు. సో మీరు ఎప్పుడు ఆ మిస్టేక్ చేయకండి. ఇంకేముందండి, ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.